Hi friends, welcome to my channel Jyothi blogs eight two four seven. Friends, ఈరోజు క్యారెట్ రైస్ మా వీడియోలో చేయబోతున్నాం ఫ్రెండ్స్. ఎలా చేయాలి ఏంటి, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పూర్తిగా చూద్దాం రండి. ఇదిగోండి, క్యారెట్లు రెండు తీసుకున్నాను, మీడియం సైజ్ పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను, రెండు పచ్చిమిరకాయలు, రెండు ఎగ్స్, బిర్యానీ ఆకు, ఐదు లవంగాలు, కాస్త కొత్తిమీర తీసుకున్నానండి. అన్నీ సన్నగా తరిగి పక్కన పెట్టుకున్నాను. చిన్నపిల్లలు ఎంతో ఇష్టపడే రైస్ అండి క్యారెట్ రైస్. చేసే విధానంలో చేస్తే పిల్లలు ఇష్టం ఇష్టంగా తింటారండి. క్యారెట్ అన్నది పిల్లలు ఇష్టపడరు. అలాంటప్పుడు మనం ఇలాంటి రైసుల్లో యాడ్ చేస్తే చాలా చాలా ఇష్టంగా తింటారండి. నాన్ స్టిక్ స్టవ్ వెలిగించుకొని నాన్ స్టిక్ బాండీ తీసుకున్నాను. ఇదిగోండి, నేను మూడు గంటలు పెద్ద గంటలతో మూడు గంటలు ఆయిల్ అన్నది తీసుకున్నాను. మీ మీరు చేసే ఇంగ్రీడియంట్ బట్టి, రైస్ని బట్టి మీరు ఆయిల్ తీసుకోండి. నేను ఫోర్ మెంబర్స్ చేస్తున్నాను కాబట్టి మూడు గంటల ఆయిల్ అయితే తీసుకున్నాను. ఇదిగోండి, ఐదు లవంగాలు ఐదు లవంగాలు వేయాలి. బిర్యానీ ఆకు వేయాలి బండిలోకి. చక్కగా రెండు సెకండ్లు పెట్టేసి ఆ వేడి ఆయిల్లో ఉంచ రెండు సెకండ్లు ఉంచండి. ఆయిల్లో ఉంచిన తర్వాత కట్ చేసిన పెద్ద ఉల్లిపాయ అన్నది ఆయిల్ వేసేసుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. వాళ్ళు ఎంతో పిల్లలు స్కూల్కి వెళ్ళి అలసిపోయి వచ్చినప్పుడు ఇలాంటి రైస్ పెడితే ఎంతో ఇష్టంగా ప్లేట్లో ఒక్క మెతుకన్నది మిగిలించకుండా తింటారు. ఖచ్చితంగా చేయండి. ఇప్పుడు చూడండి, రెండు ఎగ్స్ అనేది పగలగొట్టి నేను ఆయిల్లోకి తీసుకున్నానండి. వైట్ ఎల్లో కలవనీయొద్దండి. కలవనీయకుండా ఆ వేడి మీద కాసేపు ఉంచండి. కదిలిస్తే ఏంటంటే చిన్న చిన్న పీసెస్ అవుతుంది. అవ్వకుండా ఉండాలంటే మనకు రైస్లో కొంచెం పెద్ద పెద్ద పీసెస్ కనపడాలి అంటే కాసేపు కదపకుండా ఉంచి ఆ ఎగ్స్ మీద లైట్గా కొంచెం సాల్ట్ అన్నది చల్లి పెట్టండి. ఇదిగోండి, ఇప్పుడు కదుపుకున్నాను. కదుపుకున్న తర్వాత అర టీ స్పూను పసుపు అన్నది తీసుకున్నానండి. ఒక అర టీ స్పూను సాల్ట్ తీసుకున్నాను.
రెండు మిక్స్ చేసుకోండి చక్కగా. ఉప్పు అన్నది ఎగ్ కన్నది ఉప్పు పసుపు కాస్త బాగా పట్టేటట్టు మిక్స్ చేసుకోండి. టెన్ సెకండ్స్ అన్నా ఫ్రై చేయండి. కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. తురుముకున్న క్యారెట్ అన్నది తీసుకోవాలి. మిక్స్ చేసుకోండి చక్కగా. ఇప్పుడు అనేది ఒక ఫిఫ్టీన్ సెకండ్స్ చక్కగా సిమ్ములో పెట్టి ఫ్రై అవ్వనియండి. ఆయిల్ అనేది బయటికి తేలేటట్టు కొంచెం ఫ్రై అవనిస్తే సరిపోతుంది. ఇదిగోండి చక్కగా ఫ్రై అయ్యి ఆయిల్ అనేది బయటకు కనబడుతుంది చక్కగా పైకి. ఇప్పుడే ఒక స్పూన్ కారం తీసుకున్నానండి. మీరు కారం తినేదాన్ని బట్టి కారం తీసుకోండి. మేము తక్కువ తింటాం కాబట్టి ఒక స్పూన్ తీసుకున్నాం. మీరు ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా తీసుకోవచ్చు. చికెన్ పౌడర్ కొంచెం తీసుకున్నానండి. ఒక అర టీ స్పూన్ చికెన్ పౌడర్ తీసుకున్నా. మనకి మెయిన్ రైస్కి టేస్ట్ అండి చికెన్ పౌడర్ వేయాలండి ఖచ్చితంగా, మామూలు టేస్ట్ ఉండదండి. ఇంటిల్లి పాది మెచ్చుకుంటారండి మనల్ని ఇలాంటి రైసెస్ చేస్తే. ఇదిగోండి ధనియాలు, కొబ్బరి, చెక్క, లవంగ, చిన్నులపాయలు వేసి మిక్స్ చేసిన పౌడరు టూ స్పూన్స్ తీసుకున్నానండి. చక్కగా మొత్తం మిక్స్ చేసుకొని తర్వాత రైస్ అన్నది తీసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకోవాలండి.
ఎగ్ క్యారెట్ రైసు ఎగ్గుతో కలిపి చేసి చూడండి, ఒకసారి ట్రై చేయండి. ఇలా నేను చూపించిన విధంగా. మీరు అనుకోవచ్చు ఇంత వీడియో ఏంది దీనికి పెద్ద విషయమా అనుకోవచ్చండి. చేసి చూడండి, చేసి చూస్తేనే ఆ టేస్ట్ అన్నది అర్థమైద్ది. మన ఇంట్లో వాళ్ళు ఎంత మెచ్చుకుంటారో మీకే తెలుస్తుంది. ఇప్పుడు ఉప్పు సరిపోకపోతే చక్కగా కాస్త ఇంకొంచెం తీసుకోండి, ఎందుకంటే రైస్ వేసాం కాబట్టి. ఇందాక కర్రీలోకి వేసాం, వేసే కర్రీలోకి వేసాం కొంచెం ఫ్రైలోకి అన్నది. ఇప్పుడు రైస్లో కొంచెం కావాలి కదండి, కొంచెం తీసుకుందాం మనం సరిపడా. ఇదిగోండి కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. ప్రతి ఒక్క మా కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేస్తేనే మా వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయండి. ఇదిగోండి వేడి వేడి క్యారెట్ ఎగ్ రైస్ రెడీ అండి. ఇదిగోండి ఒక నిమ్మకాయ, పెద్ద ఉల్లిపాయ, క్యారెట్తో సర్వ్ చేసి పిల్లలకి పెడితే అండి అస్సలు ఒక్క మెతుకు మిగి మిగిలిచ్చారండి ప్లేట్లో. సూపర్ సూపర్గా మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. అలాంటి రైస్ అండి carrot egg rice. Bye bye friends.